హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to Anjali home point. ఇవాళ వీడియోలో వచ్చేసి శ్రావణ మాసంలోని వరలక్ష్మి వ్రతాన్ని, అది కూడా కొత్త ఇంట్లో మొదటిసారి ఎలా జరుపుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నా అండి. శ్రావణ మాసం వస్తుందంటే ముందుగా ఇల్లంతా డీప్ క్లీన్ చేయడం అలవాటు అనమాట. శ్రావణ మాసంలో అండ్ దీపావళికి హోమ్ మొత్తం డీప్ క్లీన్ చేసేస్తాను అనమాట, ఎక్కడ కూడా ఏ కార్నర్ వదలకుండా. సో ఇల్లంతా నీట్గా బూజులు దులిపేసి ఇంట్లో ప్రతి కార్నర్ని కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా దేవుడి ఫొటోస్ని కూడా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదైతే గురువారం రోజు అండి, దేవుడికి ఫొటోస్ క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నాను. సో నేను వరలక్ష్మి వ్రతాన్ని అమ్మవారిని ఇక్కడ పెట్టుకొని పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. హాల్లో అయితే పిల్లలు ఉంటారు కదా, కష్టం అనేసి ఇలా ఒక బెడ్రూమ్లో పూజ చేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం ముందుగా ఇలా పీటలు పెట్టుకొని, అంటే ఆ రోజే అనుకున్న హడావిడిగా ఉంటుంది కదా, అందుకే ముందు రోజు ఇలా ఒక డెమో ఇచ్చుకుంటున్నాను అనమాట. నాకు నేనుగా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఇలా పెడితే బాగుంటుంది అనేసి అలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా పూజ సామాన్లన్నీ కూడా గురువారం రోజే క్లీన్ చేసుకున్నాను అండి. సో ఈ పెద్ద వెండి దీపాలు నేను అకేషనల్లీ యూజ్ చేస్తాను. ఇవైతే నాకు హౌస్ వార్మింగ్ అప్పుడు గిఫ్ట్గా వచ్చాయన్నమాట ఈ ప్లేట్స్, జర్మన్ సిల్వర్. అండ్ ఇది అష్టలక్ష్మివి కుంకుమ పసుపు పెట్టుకునే బౌల్స్. సో ఇవి కూడా మా వదిన గిఫ్ట్గా ఇచ్చారనమాట ఇంట్లో చేరేటప్పుడు. అండ్ ప్లెయిన్ వచ్చేసి నేనే కొన్నాను లాస్ట్ ఇయర్ గృహప్రవేశం అప్పుడు. సో ఇలా పసుపు కుంకుమ గంధం అక్షింతలకి ఇలా 4 బౌల్స్ రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇది కూడా గిఫ్టే అండి, లాస్ట్ ఇయర్ ఇంట్లో చేరేటప్పుడు అక్క వాళ్ళు ఇచ్చారు వెంకటేశ్వర స్వామి. అండ్ ఈ కాయిన్స్ కూడా నేను ప్రతి ఇయర్ కూడా ఇవే క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటాను. ఈ వెండిది కూడా గిఫ్ట్గా ఇచ్చారు మాకు. అండ్ అమ్మవారికి వేసే జ్యువెలరీ కూడా ముందు రోజు ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అయితే నేను ఈ కామాక్షి దీపాన్ని తీసుకున్నాను. సో చాలా మెమరబుల్ అనమాట. టైలరింగ్లో డబ్బులు వచ్చింది. సో ఇంకా ఆ డబ్బుల్ని ఏదో ఒకటి తీసుకోవాలి వరలక్ష్మి వ్రతానికి అనేసి ఇంకా నేను ఈ కామాక్షి దీపాన్ని తీసుకున్నాను. 57 గ్రామ్స్ ఉంది. సో ఇలా మొత్తం పూజకు సంబంధించినటువన్నీ కూడా గురువారం రోజే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ పూజ సామాన్ల తర్వాత నెక్స్ట్ ప్రసాదాల కోసం అంటే ప్రసాదాలు నెక్స్ట్ డే హడావిడిగా చేసుకోకుండా ముందు రోజు ఇలా లిస్ట్ రాసి పెట్టుకున్నాను ఏమేమి చేసుకోవాలో. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. బ్యాక్గ్రౌండ్ ఇది లాస్ట్ ఇయర్ గృహప్రవేశం అప్పుడు తీసుకున్నానమాట. అదే బ్యాక్గ్రౌండ్ క్లాత్ని ఇక్కడ యూజ్ చేశాను. అండ్ కొన్ని లైట్స్ పెట్టాను. ఇక్కడ అష్టదళ పద్మం వేసాను అనమాట. ఇక్కడ అమ్మవారిని పెట్టి పూజ చేసుకుందాం అనేసి. సో ఇలా పీటలు ఉన్నాయి కదా, ఇవి కూడా లాస్ట్ ఇయర్ గృహప్రవేశం అప్పుడు తీసుకున్న పీటలే, వాటిని పెట్టుకొని ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను.
ఫైనల్లీ ఇంకా అమ్మవారిని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్తో ఇలా లోటస్లతో రెడీ చేసి పెట్టుకున్నాను. కలశ స్థాపన అనేది ఇప్పుడే చేయనండి, యూట్యూబ్లో ఒక వీడియో పెట్టుకుంటాను, పంతులు గారు చెప్తారనమాట. సో ఆ మంత్రం జపిస్తూ కలశ స్థాపన చేస్తాను. అండ్ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. పూర్ణం బూరెలు, చక్కెర పొంగలి చేశాను అనమాట. ఇంకా పానకం, వడపప్పు, నానబెట్టిన శనగలు, పులిహోర, దద్దోజనం అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత పూజకి కావాల్సిన ప్రతి వస్తువు కూడా ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. పిల్లలు స్కూల్ వెళ్ళారు, ఇంకా నేను ఒక్కదానే ఉన్నాను అనమాట. ఇంకా ప్రతిసారి పూజ మధ్యలో లేవకూడదు కదా, అందుకే పూజకు సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇలా పక్కనే పెట్టుకున్నాను హ్యాండీగా ఉండడానికి. ఇంకా నేను కూడా ఈ విధంగా రెడీ అయిపోయాను అనమాట. సింపుల్గా లైట్ వెయిట్ శారీ వేసుకున్నాను పూజ చేసుకుందాం అనేసి. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తాన్ని వరలక్ష్మి వ్రతానికి ఎలా డెకరేషన్ చేసుకున్నానో, పూజ కూడా ఏ విధంగా చేసుకున్నానో చూసేయండి. సో పూజ చేసేటప్పుడు వీడియో అనేది తీయలేదండి, అంటే యూట్యూబ్లో ఒక వీడియో ప్లే చేసుకుంటాను మొబైల్లోనే, ఆ వీడియోని ప్లే చేసుకుంటూ పూజ అనేది చేసుకుంటాను అనమాట. అందుకే నాకు వీడియో తీయడానికి కుదరలేదు పూజ చేసే టైంలో.
పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని తినేసి ఇంకా సాయంత్రం తాంబూలాలకు వస్తారు కదా, అవన్నీ రెడీ చేసుకుందాం అనేసి ఇలా రెడీ చేసుకుంటున్నానండి. సో తాంబూలం ఇవ్వడానికి అనేసి కవర్స్ తెచ్చాను అనమాట. ఇంకా బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ ప్యాకెట్స్, తమలపాకులు, ఒక్క పలుకులు ఉంటాయి కదా ఆ ప్యాకెట్స్, ఇలా అన్నీ తీసుకొని వచ్చి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకోవాలి, అష్టోత్తరాలు చదువుకోవాలి కదా, టైం ఉండదనేసి ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం టైం ఉంటే 3 o'clockకి అలా ఇంకా ఇలా అన్నీ కూడా ప్యాకింగ్ చేసుకుంటున్నాను. సో ముందు రోజు నేను శనగలు నానబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. మొలకొచ్చిన శనగలు ఇస్తే చాలా మంచిది కదా, అందుకనేసి ఇలా చిన్నగా వచ్చాయన్నమాట, మరి ఎక్కువ రాలేదు మొలకలు. ఇలా ఒక గ్లాస్ బౌల్లో రిటర్న్ గిఫ్ట్ లాగా రెడీ చేసుకున్నాను అనమాట. ఈ గ్లాస్ బౌల్లో మొలక వచ్చిన శనగలు పెట్టేశాను. తర్వాత బ్లౌజ్ పీసు, గాజులు, తమలపాకులు, ఒక్కలు, ఒక పువ్వు ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను తాంబూలాన్ని. అదేవిధంగా ఇలా అరటి పళ్ళను కూడా పెట్టుకున్నాను. సో తమలపాకులు ఇచ్చేటప్పుడు తమలపాకులకు ఉండే కాడలు తీయాలని చెప్పారనమాట వేరే వాళ్ళు, నాకు కూడా తెలియదు. సో అందుకే ఇలా కాడలు తుంపేసి ఇస్తున్నాను అనమాట తాంబూలం కోసము. ఈ విధంగా తాంబూలాలన్నింటినీ కూడా రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను ముందుగానే. సో మా అపార్ట్మెంట్లో అందరూ వచ్చేసారనమాట, కొత్త ఫ్లాట్స్లలో అందరినీ పిలిచాను. సో ఇలా ఒక 10 తాంబూలాల వరకు రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అమ్మవారికి ఇచ్చిన ఒక తాంబూలం 11 అవుతుంది కదా, అలా మొత్తం 11 మందికి ఇచ్చాను అనమాట తాంబూలాలు.
ఇలా ఒక 10 వాయినాల వరకు రెడీ చేసుకున్నాను. తర్వాత ఈవినింగ్ స్నానం చేసేసి దేవుడికి దీపం పెట్టి ఇల్లంతా ధూపం వేసేసి అమ్మవారికి అష్టోత్తరము అలా చదువుకొని నేను ఇలా రెడీ అయిపోయాను. ఇలా రెడీ అయిపోయి ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా వాయినాలు సమర్పించుకున్నాను. సో ఈ సంవత్సరం అయితే నేను varalakshmi Devi pooja అయితే ఇలా చేసుకున్నానండి. చాలా హ్యాపీగా చక్కగా మంచిగా చేసుకున్నాను. అమ్మవారి బ్లెస్సింగ్స్ వల్లనే మేము మంచి ఇల్లు అయితే కొనుక్కున్నాము. చాలా చక్కగా అనిపించింది. లాస్ట్ ఇయర్ మొక్కుకున్నాను అనమాట, కొత్త ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి నెక్స్ట్ ఇయర్ అని. అదే విధంగా జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.